సార్, ఉదయం నుండి ఏమీ తినలేదు, ఒక్క పది రూపాయలు ఇవ్వగలరా?
లేవు లేపు.
ఆకలిగా ఉంది చూడండి సార్.
లేవని చెబుతుంటే అర్థం కావట్లేదు, పోవతలకి.
అమ్మా.
కొంచెంసేపు ఇక్కడే ఉండు. సార్, ఈ పర్సు మీదేనా?
అవును బాబు. చాలా thanks బాబు. ఇదిగో ఈ వంద రూపాయలు తీసుకో.
Thank you sir. Brother, ఒకసారి ఇలా రండి. సార్, నిజానికి మీ పర్సు నేనే తీసి మళ్ళీ నేనే ఇచ్చాను.
నిజమా?
అవును సార్. మీకు తెలియక పోయిన పర్సును తిరిగిచ్చానని నాకు వంద రూపాయలు ఇచ్చారు. కానీ అతను ఆకలితో ఉన్నాడని తెలిసి కూడా ఒక్క పది రూపాయలు ఇవ్వలేకపోయారు. ఒకవేళ అతని ఆకలి హద్దు దాటి దొంగగా మారి మీ పర్సు కొట్టేసి ఉంటే, మనకు తెలియకుండానే మనం ఒక వ్యక్తిని దొంగగా మారుస్తున్నాం సార్.